అందరికీ నమస్కారం. వైసీపీలో రోజుకొక పెను సంచలనం జరుగుతుంది, మన అందరికీ తెలిసిందే. ఒక పక్క వైసీపీలో సొంత పార్టీ నేతలందరూ కూడా గోడ దూకేందుకు సిద్ధమవటం, మరో పక్క జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడానికి ఆ షర్మిల ఏపీలో అడుగు పెడుతుందనే వార్త వైసీపీని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడు అనడంలో సందేహం లేదు. అయితే ఇప్పుడు తాజాగా సకల శాఖ మంత్రిగా పేరొందినటువంటి sajjala ramakrishna reddy చేసిన వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డికి మరింత తలనొప్పి తెచ్చిపెట్టాయి. ముఖ్యంగా నిన్నటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారాయి. ఆ వ్యాఖ్యలే వివేక హత్య గురించి చేసిన వ్యాఖ్యలు. వివేక హత్య గురించి మాట్లాడితే పర్లేదు, దానికేం ఇబ్బంది లేదు. కానీ షర్మిల ap వస్తే ఏం జరుగుతుందో అందరికీ తెలుసు, వివేక అప్పుడు ఏం జరిగిందో చూశారు కదా అన్నట్టుగా sajjala ramakrishna reddy నిన్న మాట్లాడటం జరిగింది. అంటే అంటే మన భాషలో చెప్పాలంటే నువ్వు ఏపీలో అడుగు పెడితే వివేకానంద రెడ్డికి పట్టిన గతే నీకు పడుతుంది అని పరోక్షంగా హెచ్చరించినట్టుగా ఉన్నాయి నిన్న sajjala ramakrishna reddy మాట్లాడిన మాటలు. అసలు sajjala ramakrishna reddy ఎవరు షర్మిలను హెచ్చరించడానికి? నిన్న ఒక మీడియా ప్రతినిధి అడిగాడు, ఏపీలో షర్మిల రాబోతుంది కదా ఏంటి పరిస్థితి అని చెప్పి అడిగినట్టుగా ఉన్నాడు. దానికి మా మా ప్లాన్స్ మాకున్నాయి, మా అజెండా మాకుంది, గతంలో చూశారు వివేకానంద రెడ్డి ఉన్నాడు, ఏమైంది అని చెప్పి ఒక వ్యాఖ్య చేశాడు. అంటే గతంలో వివేకానంద రెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డితో కయ్యానికి కాలు దూకితే ఏమైందో చూశారు కదా అని చెప్పి వ్యాఖ్యానించినట్టుగా ఉంది. మరి వాళ్ళిద్దరికి మధ్య కయ్యం అయ్యిందా లేదనేది మనకు తెలీదు. ఎందుకు మనం ఈ మాట అనాల్సి వచ్చిందంటే వివేక హత్య కేవలం రాజకీయ కుట్ర కోణంలోనే జరిగింది, ఎంపీ సీటు కోసమే జరిగిందని చెప్పి స్వయంగా సిబిఐఏ చెప్పింది. ఆ వివేక కూతురు సునీత కూడా అదే విషయాన్ని చెప్పింది. అవన్నీ ఎందుకు షర్మిల కూడా అదే విషయాన్ని వ్యక్తపరిచింది. ఇది ఆస్తి కోణంలో జరిగింది కాదు, కేవలం రాజకీయ కోణంలో ఎంపీ సీటు కోసం జరిగిన హత్య అని షర్మిల కూడా కుండబద్దలు కొట్టింది గతంలో. సో ఇప్పుడు షర్మిల ఇప్పటివరకు అంటే తెలంగాణలో ఉంది కాబట్టి పెద్దగా ఇబ్బంది లేదు. బట్ రేపటి రోజున కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపడితే ఏపీలో జగన్మోహన్ రెడ్డికి పెను ప్రమాదం ముంచుకు రాబోతుంది. మరి జగన్మోహన్ రెడ్డికి పెను ప్రమాదం ముంచుకొస్తే చూస్తూ ఊరుకుంటాడా? ఊరుకోడు కదా. కాబట్టి ఇప్పుడు sajjala ramakrishna reddy ఇండైరెక్ట్గా హెచ్చరించాడు, రేపుగాన నువ్వు కయ్యానికి కాలు దువ్వుతే వివేకానంద రెడ్డి గతే నీకు పడుతుంది, నీ ఇష్టం అన్నట్టుగా ఉంది ఆయన చేసిన వ్యాఖ్యలు. మరి ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేయాల్సి వచ్చిందనేది sajjala ramakrishna reddy చెప్పాలి. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఎవరు ఏ పార్టీలో అయినా ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డికి రాజకీయ జీవితాన్ని ఇచ్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఆయన ఏ పార్టీలో ఉన్నాడు? వైసీపీ పార్టీలో ఉన్నాడు. ఈ పార్టీ కూడా ఆయనది కాదు, సత్యకుమార్ అనే వ్యక్తి పెట్టిన సత్యకుమార్ ఏదో ఉంది, ఆ పెట్టిన పార్టీని మనోడు లాక్కున్నాడు అనుకున్న అది వేరే విషయం.
అలాగే రాజశేఖర్ రెడ్డి ఏ పార్టీ రాజకీయ జీవితాన్ని ఇచ్చింది? కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఆ పార్టీలోకి షర్మిల వెళ్తుంది. ప్రజాస్వామ్యంలో ఎవరు ఏ పార్టీలో అయినా ఉండొచ్చు. ఒక కుటుంబంలో ఉన్న ఇద్దరు వ్యక్తులు ఒకళ్ళు ఆ పార్టీలో ఒకళ్ళు ఈ పార్టీలో ఉన్న సందర్భాలు అనేకం ఉన్నాయి. కాబట్టి అది పెద్ద సమస్య కాదు. సజ్జల రామకృష్ణారెడ్డి నిన్న హుందాగా కూడా అదే మాట్లాడాలా, ఎస్ షర్మిల వెళ్తే వెళ్ళొచ్చు కాంగ్రెస్ పార్టీలోకి, దానికే ఉంది, తన రాజకీయ భవిష్యత్తు తాను చూసుకుంటుంది, మాకేం ఇబ్బంది లేదు, ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేయొచ్చు, ఎవరైనా ప్రజల దగ్గరికి వెళ్ళొచ్చు అని చెప్పి వ్యాఖ్యలు చేస్తుంటే హుందాగా ఉండేది. అలా కాకుండా మా అజెండాలు మాకున్నాయి, ఏం అజెండా ఉంది? అడ్డు తొలగించడం మీ అజెండానా? మా అజెండాలు మాకున్నాయి, వివేకానంద రెడ్డి గతంలో ఉండేవాడు ఏమైందో చూశారు కదా అంటే ఏంటి బెదిరిస్తున్నారంటే షర్మిలనే? నువ్వు వస్తే నీకు ఆజ్ఞ పడద్దే, నీ ప్రాణాలకు ప్రమాదం అని చెప్పి ఏమైనా పరోక్షంగా బెదిరిస్తున్నారా? పరోక్షంగా అదిలే, ప్రత్యక్షంగానే బెదిరించినట్టుగా ఉంది వ్యాఖ్యలు చూస్తే. సో అసలు సజ్జల రామకృష్ణారెడ్డి వ్యాఖ్యలు కూడా మీరే అనండి, స్వయంగా నా నోటితో చెప్పడం ఎందుకు, స్వయంగా ఒకసారి మీరే అనండి.
సో మా అజెండా మాకు ఉంటుంది. ఆ పార్టీ తరఫున ఎవరు ప్రాతినిధ్యం, అంతకుముందు వివేకానంద రెడ్డి గారు ఉన్నారు కాంగ్రెస్ తరఫున, ఏమైందో చూశారు.
సో విన్నారు కదా ఏమన్నాడో మరొకసారి వినండి.
సో మా అజెండా మాకు ఉంటుంది. ఆ పార్టీ తరఫున ఎవరు ప్రాతినిధ్యం, అంతకుముందు వివేకానంద రెడ్డి గారు ఉన్నారు కాంగ్రెస్ తరఫున, ఏమైందో చూశారు.
సో అంటే ఏంటి దాని అర్థం? అంతకుముందు వివేకానంద రెడ్డి గారు ఉన్నారు కాంగ్రెస్ తరఫున, ఏమైందో చూశారు కదా అంటే ఏంటి అర్థం? అంటే బెదిరించడం కాదు అది షర్మిలను. ఇప్పుడు వివేకా హత్య కేసు ఇప్పటికీ కొరకరాని కొయ్యిగా తయారైంది. అయితే దాదాపుగా హంతకులు దొరికినంత పని అయింది. అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి పాత్ర ఉందని తెలిసింది. వాళ్ళని తెర వెనక ఉంచి ఎవరు కాపాడుతున్నారనేది ప్రజలందరికీ తెలుసు. ఇప్పటికే భాస్కర్ రెడ్డి జైల్లో కూడా ఉన్నాడు. అవినాష్ రెడ్డి రేపో మాపో అరెస్ట్ అవుతాడు. మరి ఇలాంటి కేసులు గతంలో కూడా ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఇష్యూ వివేక హత్య కేసులో వచ్చింది. ఎప్పుడంటే భారతీరెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డిని కూడా పెట్టుకుని సునీత వద్దకు వెళ్ళింది. అప్పుడు హత్య జరిగిన కొత్తలో సునీత వద్దకు వెళ్ళింది. వెళ్ళి నువ్వు ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే ఒకసారి సజ్జల రామకృష్ణారెడ్డితో సంప్రదించి నిర్ణయం తీసుకో అని భారతీరెడ్డి నాకు చెప్పిందని చెప్పి స్వయంగా సునీతనే సిబిఐ స్టేట్మెంట్లో చెప్పింది కదా. మరి వివేకా హత్య కేసులో కూతురు సునీత ఒక నిర్ణయం తీసుకోవటానికి సజ్జల రామకృష్ణారెడ్డి పర్మిషన్ ఎందుకు తీసుకోవాలి? ఏంటి సజ్జల రామకృష్ణారెడ్డికి వివేకా హత్య కేసుకి ఉన్న సంబంధం ఏంటి? భారతీరెడ్డి ఎందుకు సజ్జల రామకృష్ణారెడ్డిని కూడా పెట్టుకుని తీసుకువెళ్ళి ఆ రోజు పరిచయం చేయాల్సి వచ్చింది? ఇలాంటి అనేక ప్రశ్నలు గతంలోనే వచ్చాయి. ఇప్పుడు మరొకసారి తెర మీదకు వస్తున్నాయి. గతంలోనే వివేకానందరెడ్డి హత్య కేసు సమయంలో తీసుకోవాల్సిన ప్రతి నిర్ణయాన్ని సజ్జల రామకృష్ణారెడ్డితో సంప్రదించండి అన్నారు. అంటే కేసును పక్కదావ పట్టించే కోణంలో భాగంగానే అప్పుడు చెప్పలేదా? ఒక కాగితం మీద నలుగురు పేర్లు రాసుకొచ్చి సంతకం పెట్టమన్నారు, నేను పెట్టనన్నాను. అందులో బీటెక్ రవితో పాటు ఆదినారాయణ రెడ్డి లాంటి కొంతమంది పేర్లు ఉన్నాయి. సో విషయం తెలియకుండా ఇది ఎవరి మీదో వేసే నింద కాదు కాబట్టి నేను పెట్టనని చెప్పాను. ఎప్పుడు వివేకానంద రెడ్డి పోస్ట్ మార్టం జరుగుతున్న హాస్పిటల్ బయట, వివేకానంద రెడ్డి చనిపోయిన తర్వాత ఆ పోస్ట్ మార్టం జరుగుతున్న హాస్పిటల్ బయట ఓ కాగితాలు రాసుకొచ్చి కొంతమంది సంతకాలు పెట్టమన్నారంట. ఏముందా అని చూస్తే అందులో సజ్జల రామకృష్ణ చంద్రబాబు గారి పేరుతో పాటు అనుమానం ఉన్నటువంటి బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డి లాంటి వాళ్ళ పేర్లు పెట్టారు. అంటే ఆ రోజుకైనా దాని మీద సంతకం పెట్టుంటే కేసు మొత్తం కూడా డైవర్ట్ అయిపోయేది. బట్ ఆవిడ సునీత విజ్ఞతతో ఆలోచించి ఇది రాజకీయంగా ఒకరి మీద నిందేసే సమయం కాదు, వాస్తవాలు తెలియకుండా నిందలేయటం కరెక్ట్ కూడా కాదని చెప్పి ఆ రోజు సంతకం పెట్టలేదు. బట్ ఆ రోజు తాను చెప్పింది, తనకు కూడా వీళ్ళు బలంగా మెదడులో ఏమి నూరిపోశారు, టీడీపీ నేతల హస్తం ఉందని నూరిపోతే మొదట్లో సునీత కూడా టీడీపీ నేతల హస్తం ఉందనే భావించింది. బట్ ఒకానొక దశలో అసలు విషయం అర్థమయ్యి తర్వాత దూరం జరిగింది. సో ఇలాంటి ఘటనలన్నీ కూడా గతంలో జరిగాయి. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి కూడా మా అజెండా మాకుంది, ఏం జరిగిందో చూశారు కదా, వివేకానంద రెడ్డి కూడా ఉన్నాడు, ఏం జరిగిందో చూశాడు అంటే అసలు ఆయన ఉద్దేశం ఏంటనేది ఇప్పటికీ స్పష్టంగా అర్థం కాల. బట్ ఆయన చెప్పిన విధానం చూస్తే వివేకానంద రెడ్డి చనిపోయాడు కాబట్టి నువ్వు ఆ భయంని నీ మనసులో పెట్టుకుని రావాలి అని చెప్పి చెప్పినట్టుగా ఉందని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియాలో ఫుల్గా నిన్నటి నుంచి ఒకటే ట్రోలు. సోషల్ మీడియాలో సజ్జల రామకృష్ణారెడ్డి షర్మిలను బెదిరించాడు, వస్తే చంపేస్తానంటున్నాడు, వివేకానంద రెడ్డి పెట్టిన గతే పడుతుంది అంటున్నాడు, అసలు సజ్జల రామకృష్ణారెడ్డికి ఏంటి సంబంధం, వస్తే చంపేస్తారా? ఇక ఇవే సోషల్ మీడియా నిండా నిన్న మీరు ఒకసారి వెళ్ళి చూడండి, సోషల్ మీడియాలో జోరుగా వీటి గురించే చర్చ నడుస్తుంది. అంటే సజ్జల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి పరోక్షంగా షర్మిలను బెదిరించే ప్రయత్నం చేశాడు. ap రావద్దు, అన్న మీద కయ్యానికి కాలు దవ్వద్దు, కాలు దువ్వితే నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకో అని చెప్పి పరోక్షంగా హెచ్చరించినట్టుగా ఉంది ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన వ్యాఖ్యలు. మరి దీని మీద జగన్మోహన్ రెడ్డి స్పందించాలి. రేపు సజ్జల రామకృష్ణారెడ్డి వస్తాడు చూడండి, ఏమనంటే అబ్బాయి నేను అలాగనలేదు, మీడియా వక్రీకరించింది, మీడియా వక్రీకరించింది, అది నీ మాటలే కదా, రెండుసార్లు వినిపించా, నీ మాట నీ మాట ఏమీ మార్చలేదు కదా, మీడియా వక్రీకరించేదే ఉంది, నీ మనసులో భావం ఏంటనేది నువ్వు చెప్పాలి. ఒకవేళ నేను ఆ ఉద్దేశంతో అనలేదు, నేను వేరే ఉద్దేశంతో అన్నాను అంటే ఆ ఉద్దేశం ఏంటో నువ్వు చెప్పాలి. రేపు వస్తాడు చూడండి, మీడియా వక్రీకరించిందని చెప్పి ఎగేసుకుంటూ మీడియా ముందుకు వచ్చేస్తాడు. మరి సజ్జల రామకృష్ణారెడ్డి కాదు, ప్రతి వైసీపీ నేత నోరు జారేసి తర్వాత అబ్బాయి మేము అలా అనలేదు, మీడియా వక్రీకరించిందంటాం అలవాటు అయిపోయింది. నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి హుందాగా మాట్లాడాల్సిన సందర్భం దగ్గర ఎందుకు ఈ విధంగా మాట్లాడాల్సి వచ్చింది? ఎవరైనా రావచ్చు, ప్రజాస్వామ్యంలో మాకేం ఇబ్బంది లేదు, ఎవరైనా పోటీ చేసుకోవచ్చు అని ఒక మాట అంటే పోయేదానికి మా మా ఎజెండాలు మాకున్నాయి, గతంలో కూడా వివేకానంద రెడ్డి ఉండేవాడు, ఏమైందో చూశారు కదా అంటే అర్థం ఏంటి? గతంలో వివేకానంద రెడ్డికి కట్టిన బతే ఇప్పుడు ఎవరు వచ్చినా పడద్దని చెప్పి హెచ్చరించడం కాదా? అందులోనూ స్వయంగా నిన్నగాక మొన్న ఆల్రెడీ వైవి సుబ్బారెడ్డితో రాయబారం పంపాడు జగన్మోహన్ రెడ్డి, చెల్లెలు చీకొట్టి పంపింది, రాయబారం పంపాడు కదా, ap కి రావద్దు, ఎందుకు మనకి మనకి గొడవలు అని చెప్పి పంపాడు కదా. పంపితే ఏమంది, నేను నడి రోడ్డు మీద పడినప్పుడు మమ్మల్ని మా బ్రతుకులు నడి రోడ్డు మీద పడేసినప్పుడు ఏ ఒక్కరూ రాలేదు, మేము ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఏ ఒక్కరూ మమ్మల్ని ఆదుకోలేదు, ఈరోజు ఎలా వచ్చామని చెప్పి వైవి సుబ్బారెడ్డిని కింద నుంచి పైదాకా కడిగేస్తే నోరు మూసుకుని వెళ్ళిపోయి అదే విషయం జగన్మోహన్ రెడ్డికి చెప్పాడు. సో కాబట్టి ఆల్రెడీ చెల్లెలు చీకొట్టింది, పెళ్లి కార్డు ఇవ్వడానికి పది నిమి వెళ్ళి పది నిమిషాలు కూడా జగన్మోహన్ రెడ్డితో పాటు ఉండలా, వెళ్ళింది కార్డు చేతిలో పెట్టింది వచ్చేసింది, మళ్ళీ ఇవ్వలేదు అంటారు కాబట్టి కూడా ఇవ్వాలి కాబట్టి ఇచ్చింది అన్నకి. సో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. సరే వారిద్దరి మధ్య వ్యక్తిగతంగా విభేదాలు ఉన్నాయన్నమాట వాస్తవం. అయితే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే చెల్లెలు దూరం అయింది, పార్టీలో వేరే పార్టీని పగ్గాలు చేపడుతుందని తెలిసిందో వెంటనే జగన్మోహన్ రెడ్డి తల్లిని తీసుకొచ్చి దగ్గర పెట్టుకునే ప్రయత్నం చేస్తే తల్లి దాన్ని కూడా తిరస్కరించిందట. సరే, అది నిజమా కాదనేది భవిష్యత్తులో తేలద్దు. ఎందుకంటే ఎవరి దగ్గర ఉంటుందనేది తేలిపోద్ది కదా. షర్మిలతోనే ఉంటుందా విజయమా లేదా జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వద్దనేది వచ్చే ఎలక్షన్ నాటికైతే తేలిపోద్ది ఖచ్చితంగా. సో ఏది ఏమైనా ఈరోజు షర్మిలనైతే బెదిరించడం జరిగింది. వివేకాకు పట్టిన గతే నీకు పడుతుందని పరోక్షంగా బెదిరించాడని చెప్పి ఇప్పటికే వ్యాఖ్యలు వచ్చాయి. గతంలో బ్రదర్ అనిల్ కూడా బీటెక్ రవిని కడప ఎయిర్పోర్ట్లో కలిసిన సందర్భంగా మాటామంతిలో ఒక మాట చెప్పాడు ఆయన. ఏమని, మేము అసలు ap రావాలనేది మా ఉద్దేశం కాదు, మాకు లేదు కూడా, కానీ మమ్మల్ని పార్టీ గెలిచిన తర్వాత దూరం పెట్టి ఘోరంగా అవమానించారు, ap కి వచ్చే పరిస్థితులు వాళ్లే కల్పించారు, రాకూడదు అని ఉన్నప్పటికీ కూడా తప్పని పరిస్థితుల్లో అడుగు పెడుతున్నాం, అడుగు పెడితే ఏం జరుగుతుందో కూడా మాకు తెలుసు. ఎందుకంటే వివేక హత్య కేసులో స్వయంగా షర్మిలే వాంగ్మూలం ఇచ్చింది వెళ్ళి, ఇది రాజకీయ కుట్రకోణంలో జరిగిన హత్య, ఆస్తి కోసం కాదు, ఎంపీ సీటు కోసమే జరుగుండొచ్చు అని చెప్పి స్వయంగా షర్మిలే చెప్పింది. అంటే ఎవరు చేశారనేది షర్మిలకు తెలియదా? షర్మిల కదా సునీతకు అండగా నిలబడింది ఈరోజు. అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డికి శిక్ష పడాలని చెప్పి కోరింది కూడా షర్మిలే కదా. సో ఏం జరుగుద్దో తెలుసు. బ్రదర్ అనిల్ కూడా అదే చెప్పాడు, ఏం జరుగుద్దో తెలిసే మేము సిద్ధపడ్డాం, అయినా కానీ తెగించి వస్తున్నామని చెప్పి ఆల్రెడీ మొన్న కడప ఎయిర్పోర్ట్ సందర్భంగా చెప్పడం జరిగింది. సో మొత్తానికి sajjala ramakrishna reddy ద్వారా జగన్మోహన్ రెడ్డి ఈ టైపు వార్నింగ్ ఇప్పించాడా లేదా sajjala ramakrishna reddy తన మనసులో ఉన్న మాట బయట పెట్టాడో తెలియదు. కానీ షర్మిల ap వస్తే మాత్రం బాగోదు, వివేకాకు పట్టిన గతే పడుతుందని చెప్పి ప్రత్యక్షంగా అనుకోండి, పరోక్షంగా అనుకోండి హెచ్చరించాడు అనే మాట మాత్రం వాస్తవం. మరి దీని మీద వైసీపీ నేతలు ఏ విధంగా స్పందిస్తారు, షర్మిల ఏ విధంగా స్పందిస్తుంది, లేదా రేపటి రోజున sajjala ramakrishna reddy ఏ విధంగా స్పందిస్తాడనేది మాత్రం వేచి చూడాలి.